Hi hello, welcome to Wise Monkeys Media. నేను మీ సృజన్. ఏంటబ్బా ఇంత గట్టిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? పొద్దున్న నుంచి చాలా మందిని చూస్తూనే ఉన్నాను, వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినారు. కాకపోతే ఇప్పుడు గొంతు పెద్దగా రావడానికి కారణం ఏంటంటే మన తెలుగు వారు, తెలంగాణ వాళ్ళు మనకి జస్ట్ ఇప్పుడే కనపడ్డారు. ayodhya రామ్ దర్శనం చేసుకుని వస్తున్నారు రాముడిది. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్, నా పేరు అజయ్ కుమార్.
సార్
నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. అయ్యా రామునికి దర్శనం చేసుకొని వచ్చిన.
ఎట్లా జరిగింది సార్ దర్శనం?
చాలా మంచిగా జరిగిందండి.
ఎట్లా వచ్చింది సార్ హైదరాబాద్ నుంచి ayodhya వరకు?
ట్రైన్కి వచ్చినామండి.
ట్రైన్కి వచ్చిల్లా?
ట్రైన్కి వచ్చిన.
అంతా జర్నీ బాగానే జరిగిందా సార్?
బాగానే జరిగింది సార్.
ఎట్లా అనిపిస్తుంది రామ మందిరం 500 సంవత్సరాల తర్వాత ఎంతో కష్టపడి పోరాడి లాస్ట్కి 2024 జనవరి 22వ తారీఖు ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. మీరు దాని మీద మీ స్పందన ఏంటి, ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా ఉంది అండి. మోదీ గవర్నమెంట్ చాలా మంచిగా చేసింది. ఇంతకుముందు ఏం లేకుండా ayodhyaలో.
మీరు ఇంతకుముందు ayodhya వచ్చినారు ఆల్రెడీ?
ఇంతకుముందు వచ్చిన, ఫిబ్రవరిలో వచ్చిన, అప్పుడు వర్క్ నడుస్తుంది అంత.
అప్పుడు ayodhya ఎలా ఉంది అంటే మందిరానికి ముందు, రామ మందిర నిర్మాణం తర్వాత డెవలప్మెంట్ అనేది ఎలా జరిగింది?
చాలా మంచిగా జరిగింది. ఇంతకుముందు రాముడికి ఏంది ఒక చిన్న దాంట్లో ఉండే, ఇప్పుడు మంచిగా గుడి కట్టినారు, అంతా ఇది డెవలప్మెంట్ చేసిర్రు. ఎవరు అనుకోలే ఇంత డెవలప్మెంట్ అవుతుందేమో అని.
దేశం మాత్రమే కాదు, దేశ విదేశాల నుంచి వస్తున్నారు ఇక్కడ రాముని దర్శనం చేసుకోవడానికి.
కరెక్టే.
ఎన్నో రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, ఎన్నో దేశాల నుంచి వస్తున్నారు. సో దీనికి మనకి ఇప్పుడు దాకా ఈ ayodhya నగరం ఒకటే చూసాము, ayodhya ధామ్ అని ఇంకొకటి పెట్టారు. అంటే ఇంకొకటి దీన్ని ayodhya ధామ్ చేద్దాం అనుకుంటున్నారు. మీకు దాని మీద ఎలా అనిపిస్తుంది?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ayodhya ధామ్, ayodhya ధామ్ అంటేనే ayodhya ధామ్ కదా, అట్లా.
సార్ ఇంకొకటి, హైదరాబాద్కి ayodhyaకి కంపారిజన్ చేసుకోండి, డెవలప్మెంట్ అనేది ఇది కూడా అతి వేగంగా జరుగుతుంది అంటారా?
ఇది కూడా చాలా వేగంగా జరుగుతుంది.
మీరు ఇద్దరు మాత్రమే వచ్చారా?
ఇద్దరమే వచ్చాము.
నెక్స్ట్ టైం విత్ ఫ్యామిలీస్ వస్తారనమాట. అయితే
నెక్స్ట్ టైం ఫ్యామిలీ వస్తాం అట్లా.
మనం ఒక హిందూ సనాతన ధర్మం నుంచి వచ్చిన వాళ్ళం కాబట్టి మన సనాతన ధర్మాన్ని ఇంకా డెవలప్ చేసుకోవడానికి, యువతని ఇంకా దేవుడి వద్దకు తీసుకురావడానికి మనం మీరు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు? యువతకి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు?
యోగికి ఇంకా తీసుకురావాలి, మోదీ ఇంకా రావాలి. ఇంకా వస్తే మన సనాతన ధర్మం మంచిగా అవుతుంది. కాంగ్రెస్కి చేస్తే సంకనాకి వస్తుంది అంతే.
అంతే అంటారా సార్? ఎట్ లాస్ట్ ఫైనల్లీ మన శ్రీరాముడిని శ్రీరాముడి జన్మస్థలానికి అయితే మనం తీసుకొచ్చేసాము. దేశవ్యాప్తంగా మొత్తం అంతా ఇప్పుడు భారతదేశం కానీ దేశ విదేశాలు కానీ మొత్తం ayodhya మీదే కాన్సన్ట్రేషన్ పెట్టారు.
కరెక్టే కరెక్టే.
సో ఇది ఇంకా డెవలప్ అవ్వాలి. ఇంకా ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా పెట్టారు సార్, దాని మీద మీ స్పందన?
కరెక్టే కరెక్ట్. చాలా మంచిది అది ఇంకా. ఎందుకంటే అందరు రావాలి కదా, అందరికి ఈజీ కావాలి రానికే. ఆ ఎయిర్పోర్ట్ అన్నీ ఉంటే ఈజీగా తొందరగా రావచ్చు.
సార్ మీరు ఇంకొక విషయం మీరు చెప్పాలనుకుంటున్నారు, ఫస్ట్ మసీద్ మీదకి ఎక్కి తొక్కింది మనవాడే.
కరెక్టే. ఫస్ట్ తొక్కింది మా హిందువులే కదా.
హిందువులు కాదు సార్, తెలుగు అతను.
తెలుగుతనా అది తెలియదండి మాకు.
పోరాటం మొదలుపెట్టింది ఆయనే, దాన్ని స్టార్ట్ చేశారు. ఈ రోజు ayodhya ram mandir నిర్మాణం అయిపోవడానికి కారణం కూడా మన తెలుగు వాళ్ళే అయ్యారు ఇక్కడ.
అంతా తెలియదండి మాకు.
ఓకే సార్, thank you. మీతో మాట్లాడడానికి చాలా సంతోషం, చాలా thank you sir.
చాలా చాలా మంచి.